Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్ ఫస్టియర్ జువాలజీ text book ఆరవ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో జీవశాస్త్రం పార్ట్ 2 వీడియోని ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. మానవ సంక్షేమంలో జీవశాస్త్రం పరిచయం. ప్రకృతి శాస్త్రంలో, నేచురల్ సైన్స్లో జీవశాస్త్రం చిన్నది. జీవశాస్త్ర ప్రగతి కంటే భౌతిక రసాయన శాస్త్రాలు అధిక ప్రగతిని సాధించాయి. ప్రతిరక్షకాల ఆవిష్కరణ తర్వాత కృత్రిమ ఔషధాలు లేదా మొక్కల నుంచి తయారు చేసిన ఔషధాలు, మత్తు మందులు, రోగ నిర్ధారణ పద్ధతులు మొదలైనవి ఒకవైపు వైద్య వృత్తిని, ఇంకోవైపు మానవ ఆరోగ్యాన్ని మార్చాయి. జీవశాస్త్ర ప్రగతి మానవ జీవన కాలాన్ని కొన్ని సంవత్సరాల వరకు పొడిగించింది. మన శరీరంలో పరాన్నజీవులు, బ్యాక్టీరియా, వైరల్, శిలీంధ్ర, ఇతర సంక్రమణల వల్ల జరిగే మార్పుల నుంచి కాపాడడానికి జీవశాస్త్రం తోడ్పడుతుంది. అంతేకాకుండా పొగాకు, మాదక ద్రవ్యాలు, ఆల్కహాల్ మొదలైన వాటిని వినియోగించాలా వద్దా అనే విషయాలపై అవగాహన కల్పిస్తుంది. వీటన్నింటిని గురించి ఈ అధ్యయనంలో వివరించడం జరిగింది. ప్రకృతి శాస్త్రంలో జీవశాస్త్రం అనేది చిన్నది. జీవశాస్త్ర ప్రగతి కంటే భౌతిక రసాయన శాస్త్రాలు అధిక ప్రగతిని సాధించాయి. ప్రతిరక్షకాల ఆవిష్కరణ తర్వాత కృత్రిమ ఔషధాలు లేదా మొక్కల నుంచి తయారు చేసిన ఔషధాలు, మత్తుమందులు, రోగ నిర్ధారణ పద్ధతులు మొదలైనవి ఒకవైపు వైద్య వృత్తిని, ఇంకోవైపు మానవ ఆరోగ్యాన్ని మార్చాయి. జీవశాస్త్ర ప్రగతి మానవ జీవన కాలాన్ని కొన్ని సంవత్సరాల వరకు పొడిగించింది. మన శరీరంలో పరాన్నజీవులు, బ్యాక్టీరియా, వైరల్, శిలీంధ్రాలు, ఇతర సంక్రమణల వలన జరిగే మార్పుల నుంచి కాపాడడానికి జీవశాస్త్రం తోడ్పడుతుంది. అంతేకాకుండా పొగాకు, మాదక ద్రవ్యాలు, ఆల్కహాల్ మొదలైన వాటిని వినియోగించాలా వద్దా అనే విషయాలపై అవగాహన కల్పిస్తుంది. వీటన్నింటిని గురించి అధ్యయనంలో వివరించడం జరిగింది. పరాన్న జీవనం, పరాన్నజీవుల అనుకూలనలు. ప్రతి జీవికి ఈ విశ్వంలో కొనసాగడానికి ఆహారము, ఆవాసము అనే రెండు ప్రాథమిక అవసరాలు కావాలి. ప్రతి జీవికి ఈ విశ్వంలో కొనసాగడానికి ఆహారము, ఆవాసం అనే రెండు ప్రాథమిక అవసరాలు కావాలి. మొక్కలు స్వయం పోషకాలని, అవి కిరణజన్య సంయోగ క్రియలో కార్బన్ డయాక్సైడ్ H2Oను ముడి సరుకులుగా ఉపయోగించుకుని సౌరశక్తి సమక్షంలో ఆహార పదార్థం తయారు చేసుకుంటాయని మనకు తెలుసు. జంతువులు స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు, అందువలన పరపోషకాలుగా జీవిస్తాయి. ప్రతి జీవికి విశ్వంలో కొనసాగడానికి ఆహారము, ఆవాసం అనే రెండు ప్రాథమికమైన అవసరాలు కావాలి.
మొక్కలేమో స్వయం పోషకాలు. అవి కిరణజన్య సంయోగక్రియలో ఈ కార్బన్ డైఆక్సైడ్ H2O వాటర్ని ముడి సరుకులుగా ఉపయోగించుకుని సౌరశక్తి సమక్షంలో ఆహార పదార్థం తయారు చేసుకుంటాయని మనకు తెలుసు. జంతువులు స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు, అందువల్ల పరపోషకాలుగా జీవిస్తాయి జంతువులు. మొక్కలేమో స్వయం పోషకాలుగా జీవిస్తాయి. పరాన్నజీవులు ఆతిథేయిపై ఆధారపడి జీవిస్తాయి. పరాన్నజీవులు ఆతిథేయులపై ఆధారపడి జీవిస్తాయి. ఈ సహవాసంలో ఆతిథేయి పరాన్నజీవులను తిరస్కరించడానికి ప్రయత్నిస్తుంది. ఆతిథేయి తిరస్కరణను తట్టుకొని నిలదొక్కుకోవడానికి పరాన్నజీవులు పరిణామంలో అనుకూలనాలను ఏర్పరచుకుని ఆతిథేయిలో కొనసాగాలి. ఇందులో భాగంగా పరాన్నజీవులు ప్రత్యేక అనుకూలనాలను అంటే అవసరం లేని జ్ఞానాంగాలను కోల్పోవడం, అంటుకోవడానికి అవయవాలు ఏర్పడడం, అధిక ప్రత్యుత్పత్తి మొదలైనవి ఏర్పరచుకున్నాయి. పరాన్నజీవులు ఆతిథేయులపై ఆధారపడి జీవిస్తాయి. పరాన్నజీవులు ఈ సహవాసంలో ఆతిథేయి పరాన్నజీవులను తిరస్కరించడానికి ప్రయత్నిస్తుంది. ఆతిథేయి తిరస్కరణను తట్టుకొని నిలదొక్కుకోవడానికి పరాన్నజీవులు పరిణామంలో అనుకూలనాలను ఏర్పరచుకుని ఆతిథేయిలో కొనసాగాలి. అందులో భాగంగా పరాన్నజీవులు ప్రత్యేక అనుకూలనాలను అంటే అవసరం లేని జ్ఞానాంగాలను కోల్పోవడం, అంటుకోవడానికి అవయవాలు ఏర్పడడం, అధిక ప్రత్యుత్పత్తి మొదలైనవి పరాన్నజీవులు ఏర్పరచుకునే అనుకూలనాలని. నెక్స్ట్ పరాన్నజీవనం, పారాసైటిజం. రెండు వేరువేరు జాతులకు చెందిన జీవుల మధ్య గల ఒకే రకమైన సహవాసంలో ఒక జీవి రెండో దానికి తీవ్రంగా నష్టం కలిగిస్తూ తాను లాభం పొందుతూ జీవిస్తుంది. దీనినే పరాన్నజీవనం అంటారు. రెండు వేరువేరు జాతులకు చెందిన జీవుల మధ్య గల ఒక రకమైన సహవాసంలో ఒక జీవి రెండో దానికి తీవ్రంగా నష్టం కలిగిస్తూ తాను లాభం పొందుతూ జీవిస్తుంది. దీనినే పరాన్నజీవనం అంటాం. పరాన్నజీవనం అనేది గ్రీకు పదం పారాసిషన్. పారా అంటే ఒకవైపు, సైటోస్ అంటే ఆహారం లేదా గింజల నుంచి వచ్చింది. అంటే ఒక జీవి మరొక జీవి ఆహారాన్ని పంచుకు తినడం. ఈ సహవాసంలో లబ్ధి పొందే జీవిని పరాన్నజీవి అని, ఆశ్రయం ఇచ్చి నష్టపోయే జీవిని ఆతిథేయి అని అంటారు. రెండు వేర్వేరు జాతులకు చెందిన జీవుల మధ్య గల ఒక రకమైన సహవాసంలో ఒక జీవి రెండో దానికి తీవ్రంగా నష్టం కలిగిస్తూ తాను లాభం పొందుతూ జీవిస్తుంది. దీన్నే పరాన్న జీవనం అంటాం. పరాన్న జీవనం అనేది ఒక గ్రీకు పదం పారాసిషన్. పారా అంటే ఒకవైపు, సైటోస్ అంటే ఆహారము లేదా గింజలు అని, గింజల నుంచి వచ్చింది. అంటే ఒక జీవి మరొక జీవి ఆహారాన్ని పంచుకు తినడం. ఈ సహవాసంలో లబ్ధి పొందే జీవిని పరాన్నజీవి అని, ఆశ్రయం ఇచ్చి నష్టపోయే జీవిని ఆతిథేయి అని, హోస్ట్ అని అంటారు.
పరాన్నజీవులు రకాలు. ఆతిథేయి పరాన్నజీవుల పరస్పర సంబంధాలను బట్టి వివిధ రకాల పరాన్నజీవులను గుర్తించారు. అందులో కొన్ని క్రింది పేర్కొనడం జరిగింది. బాహ్య పరాన్నజీవి, అంతఃపరాన్నజీవి, అధిపరాన్నజీవి, ఏకాతిథేయి పరాన్నజీవి, ద్వి అతిథేయి పరాన్నజీవులు. బాహ్య పరాన్నజీవి ఆతిథేయి శరీరం వెలుపల తలం మీద జీవించే పరాన్నజీవిని బాహ్య పరాన్నజీవి అంటారు. మానవుడి తలలో పేను, దురద మైట్, కుక్కలపై టిక్స్, సముద్ర చేపలలో కోపిపాడ్స్ మొదలైనవి. బాహ్య పరాన్నజీవులు ఏంటి? అతిథేయి శరీరం వెలుపల తలం మీద జీవించే పరాన్నజీవిని బాహ్య పరాన్నజీవి అంటారు. మానవుడి తలలో పేను, దురద మైట్, కుక్కలపై టిక్స్, సముద్ర చేపలలో కోపిపాడ్స్ మొదలైనవి. ఫలవంతం కావడం కోసం ఆడదోమలు మానవుడి రక్తం గ్రహిస్తాయి. అయినా వాటిని అవికల్పక పరాన్నజీవులు అనరు. దోమ ఇక్కడ ఫలవంతం కావడం కోసం ఆడదోమలు మానవుని రక్తాన్ని గ్రహిస్తాయి. అయినా వాటిని అవికల్ప పరాన్నజీవులు అని అనరు. ఎందుకంటే ఇవి వాహకాలుగా ఉంటాయన్నమాట దోమలు. బాహ్య పరాన్నజీవులు అంటే ఏంటి? ఆతిథేయ శరీరం వెలుపలి తలం మీద జీవించే పరాన్నజీవుల్ని బాహ్య పరాన్నజీవులు అంటారు. బాహ్య పరాన్నజీవులకు ఉదాహరణలు మానవుడి తలలో పేను, దురదమైట్, కుక్కలపై టిక్స్, సముద్ర చేపలలో కోపిపాడ్స్ మొదలైనవి. నెక్స్ట్ అంతఃపరాన్నజీవి. ఆతిథేయి శరీరం లోపలి భాగాల్లో జీవించే పరాన్నజీవిని అంతఃపరాన్నజీవి అంటారు. వాటి ఆవాస స్థలాన్ని బట్టి పరాన్నజీవులను మూడు రకాలుగా విభజించారు. అవి కణాంతస్థ పరాన్నజీవులు లేదా సైటోజాయిక్ పరాన్నజీవులు. ఇవి ఆతిథేయి కణాల లోపల జీవిస్తాయి. మానవుల్లో ప్లాస్మోడియం వైవాక్స్, స్పీరోస్పొరా పాలిమార్ఫలో, నోజిమా నొటాబిలస్. మానవుల్లో ప్లాస్మోడియం వైవాక్స్, స్పీరోస్పొరా పాలిమార్ఫలో, నోసిమా నొటాబిలిస్ కణాంతస్థ పరాన్నజీవులు అనమాట. ఇవి అతిథేయి కణాల లోపల జీవిస్తాయి. ఇవి ప్లాస్మోడియం వైవాక్స్, స్పీరోస్పొరా పాలిమార్ఫలో, నోసిమా నొటాబిలస్. నెక్స్ట్ కణాంతర లేదా కణజాల పరాన్నజీవులు. ఇవి అతిథేయి అవయవాలు కణజాలాలలోని కణాల మధ్య జీవిస్తాయి. ఉకరేరియా బ్రాంకాఫ్టీ, యాంటమీబా హిస్టాలైటికా మొదలైనవి కణాంతర పరాన్నజీవులకు ఉదాహరణలు. నెక్స్ట్ కుహర పరాన్నజీవులు. ఇవి అతిథేయి శరీరం లోపల కుహరాల్లో జీవిస్తాయి. కుహర పరాన్నజీవులు అతిథేయి శరీర కుహరాల్లో జీవిస్తాయి. ఆహారనాళంలో జీవిస్తే ఎంటిరోజాయిక్ పరాన్నజీవులు అంటారు. ఈ కుహర పరాన్నజీవులకు ఉదాహరణలు ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ కుహర పరాన్నజీవులకు ఉదాహరణలు. నెక్స్ట్ అధి పరాన్నజీవులు. ఒక పరాన్నజీవి లోపల పైన జీవించే మరొక పరాన్నజీవిని అధి పరాన్నజీవి అంటారు. అధి పరాన్నజీవులు అంటే ఏంటి? ఒక పరాన్నజీవి లోపల లేదా పైన జీవించే మరొక పరాన్నజీవిని అధి పరాన్నజీవి అంటారు. ఈ అధి పరాన్నజీవికి ఉదాహరణ టోడ్ చేప మూత్రాశయంలో స్పీరోస్పొరా పాలిమార్ఫా అనే నిడోస్పొరా జీవి ఒక పరాన్నజీవిగా జీవిస్తుంది.
టోడ్ చేప మూత్రాశయంలో స్పీరోస్పరా పాలిమార్ఫా అనే నిడోస్పరా జీవి ఒక పరాన్నజీవిగా జీవిస్తుంది. దీని దేహంలో నోసిమా నొటాబిలస్ అనే మరొక నిడోస్పరా జీవి అది పరాన్నజీవిగా జీవిస్తుంది. ఏకాతిథేయి పరాన్నజీవులు మోనోజెనెటిక్ పారాసైట్స్. ఒక ఆతిథేయి జీవిత చక్రాన్ని పూర్తి చేసుకునే పరాన్నజీవిని ఏకాతిథేయి పరాన్నజీవి అంటారు. ఒకే ఆతిథేయిలో జీవిత చక్రాన్ని పూర్తి చేసుకునే పరాన్నజీవులను ఏకాతిథేయి పరాన్నజీవులు అంటారు. యాంటమీబా హిస్టాలిటికా, ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ మొదలైనవి. ద్విఆతిథేయి పరాన్నజీవులు రెండు ఆతిథేయులలో జీవిత చక్రాన్ని పూర్తి చేసుకునే పరాన్నజీవులను ద్విఆతిథేయి పరాన్నజీవులు అంటారు. ప్లాస్మోడియం వైవాక్స్, ఉకరేరియా బ్రాంకాఫ్టీ మొదలైనవి. ఆహారనాళంలో జీవించే పరాన్నజీవులను ఆంత్రపరాన్నజీవులు అంటారు. ఆస్కారిస్ ఆంత్రకుహర జీవి, యాంటమీబా ఆంత్ర కణజాల జీవి. ఆహారనాళంలో జీవించే పరాన్నజీవులను ఆంత్రపరాన్నజీవులు అంటారు. ఆస్కారిస్ ఆంత్రకుహర జీవి, యాంటమీబా ఆంత్ర కణజాల జీవి.